ఈ పువ్వు తీసుకొని 6 రోజులు అయ్యిందండి. ఇది తీసుకొని సోమవారం తీసుకున్నాను. ఈరోజు శనివారం. చూడండి, అలాగే ఫ్రెష్గా ఉంది పువ్వు. ఈ పువ్వు కాడనేమో పడేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎందుకైనా మంచిదని పాతేనండి. అది కూడా పచ్చిగానే ఉంది, చూపిస్తాను. ఇదిగోండి చూడండి, పచ్చగానే ఉన్నాయి ఆకులు. దగ్గర దగ్గర 6 రోజుల పైన అయిపోయింది, పచ్చగా ఉన్నాయి. దేవుడి దయవల్ల బతికేసింది అనుకోండి, పెద్ద పువ్వు అవుతుంది అనమాట. చాలా చక్కగా పెద్ద పువ్వు అవుతుందండి. మనం ఎందుకే పడేయకూడదు అని చెప్పేసి ఇలా పాతాను, బతికింది. ఫ్రెండ్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఈ నీళ్ళల్లో పెట్టి దాచుకుంటే వారం రోజులండి ఈ పువ్వు అలాగుంటుంది.